నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ఖమ్మం జిల్లా కూసుమంచి డీసీసీ బ్యాంకోళ్ళ లెక్కనే కడమ బ్యాంకోళ్ళు కూడా ఉంటేనా నా సామిరంగా బడా బాబులు వేల కోట్లు ఎగ్గొట్టి బయటి దేశాలు పారిపోయేటోళ్ళే కాదేమో. సర్కార్లు కూడా లక్షల కోట్ల రూపాయలను మొండి బాకీలని లోన్లను రద్దు చేసేటియే కాదేమో. అంత మంచిగా లోన్లను రికవరీ చేస్తుర్రాళ్ళు. ఇట్లా మొండిగా లోన్లు వసూలు చేసుడు ఎట్లనో తెలియక సర్కార్లు మొండి బాకీల పేరుతోటి అచ్చిగా పెద్ద పెద్దోళ్లకు లోన్లు రైట్ ఆఫ్ చేస్తున్నాయి.
ఆహా, ఈ ఖమ్మం జిల్లా కూసుమంచి డీసీసీ బ్యాంకోల లెక్క ఉంటే అసలు దేశంలో అప్పులు ఎగ్గొట్టినోళ్ళ పప్పులే ముడకకపోయేటి. 25,000 రూపాయల లోను కిస్తీలు కట్టలేదని 3 గొర్రెలను గొర్ర గొర్ర గుంజుకొని జీబులేసుకొని పోయిర్రంటే ఏ తీర్ల స్ట్రిక్ట్గా లోన్ల రికవరీ చేస్తున్నారో చూడుర్రి. కూసుమంచి మండలం గోరీలపాడు తాండాలుండే బానోతు లింగ అనే బ్రదర్ అన్న 50,000 లోన్ తీసుకున్నాడట. 25,000 కట్టిండట. ఇంక 25,000 బాకున్నదట. ఈ నడుమ తండ్రికి పక్షవాతం వచ్చి దవాఖాన్ల ఖర్చులు బాగా అయినాయట. ఇక పైసలు ఎళ్ళక 6 నెలల సంధి కిస్తీలు కట్టలేదట. మొన్న నోటీసులు ఇచ్చిరట. ఆయనతో రంజాన్ పండుగ రోజు వచ్చి లోన్ కడతారా లేదా అని బెదిరించిరట. అయ్యో ఇవాళ సెలవేనా, ఏడు తెచ్చి కడదాం సార్లు, ఒక 2 రోజులు టైం ఇస్తే ఖచ్చితంగా కడతామని చెప్పిండట. అవన్నీ నడవై ఇంట్లో గొర్రెలు ఉన్నాయి కదా, కిస్తీల మందం గొర్రెలు గుంజుకపోతాం, పైసలు కట్టి నీ గొర్రెలను ఇడిపించుకొని పో అని చెప్పి గొర్రెలను ఇట్లా గొర్ర గొర్ర గుంజుకొని జీబులు వేసుకొని పోయిర్రు. నయం ఇంట్లో గొర్రెలు కనబడకపోతే అన్ననో లేకుంటే ఇంట్లో ఇంటి వాళ్ళనో కిడ్నాప్ చేసుకొని తీసుకపోలే. పండుగ తెల్లారి ఇక ఓ కాడ 10,000 అప్పు తీసుకొని పోయి ఆ బ్యాంకు వాళ్ళ కిస్తీ కట్టి గొర్రెలను ఇడిపించుకొని తెచ్చుకున్నాడట అన్న. అంతేనాయే చెప్పవు.
డీసీబీలో 50,000 లోన్ తీసుకున్నాను. తీసుకుని నేను 25,000 చెల్లించాను. ఈరోజు మీకు కట్టపోతే గొర్రెల పట్టలు పట్టబోదామని అంటున్నారు. ఆల్రెడీ 3 గొర్రె పదులు వాళ్ళు జీబు ఎక్కిస్తున్నారు. ఇక మా ఫ్రెండ్స్ దగ్గర ఎవడో దగ్గర బదిలాడి ఒక 10,000 తెచ్చాను. తెచ్చి చెల్లించేసాను 10,000.
ఈ తీరులో రికవరీలు చేస్తుంటే దేశంలో బ్యాంకులకు అప్పులు ఎగ్గొట్టేటోళ్ళే ఉండరిగా. ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు కూడా ఈ డీసీసీబీ బ్యాంకు మేనేజర్ తన పైసలు ఎట్లా వసూలు చేసుకోవాలనో కోచింగ్ తీసుకుంటే మస్తు పాయిదుండొచ్చు వాళ్ళకైతే.
భారతీయుడు సినిమాలో లంచాలు తీసుకున్నోళ్ళ పని పట్టేటందుకు మర్మకళను ప్రయోగిస్తుంటాడు సీనియర్ కమలాసన్ సారు. ఇంకా నిజానికి ఆ మర్మకళ అనేది వెనకట ఎన్నడో ఉండేదట. ఇప్పుడు ఎవ్వరు నేర్చుకునేటోళ్ళు లేరు, నేర్పించేటోళ్ళు కూడా లేరు. ఆ సినిమాలనే గట్లా చెప్తారు. అయితే నేర్పించే మనుషులు లేరేమో కానీ సకల విద్యలు నేర్పించే సోషల్ మీడియా ఉండనే ఉన్నది కదా.
అగో పోలీసోళ్లకు సాక్ష్యాధారాలు దొరకకుండా యూట్యూబ్ గురువును ఫాలో అయి మర్మకాల నేర్చుకొని మర్డర్ చేసిండట ఒక మేధావి. ఆ ముచ్చటేందో అరుచుకొని రా పోర్రి.
యూట్యూబ్లలో చూసి వంటలు, ఆటలు, చదువులు నేర్చుకునేటోళ్ళే కాదు, సొంతంగా సర్జరీలు, ఆపరేషన్లు చేసుకునేటోళ్ళు కూడా ఉంటారన్న ముచ్చట మొన్న వారం కిందనే చెప్పుకున్నాం కదా. యూట్యూబ్ శిష్యరీకాలు ఆడికే ఆగుతలేవుళ్ళు, సాక్ష్యాధారాలు దొరకకుండా మర్డర్ చేయడం ఎలా అని కూడా నేర్చుకుంటున్నారట కొందరు. ఇగో పోలీసు వాళ్ళ వెనక నల్ల ముసుగు తొడుక్కొని నిలబడ్డాడు చూడు, ఈ బద్మాషోడు అసంటి దుష్ట శిష్యుడేనట యూట్యూబ్కు. సత్యసాయి జిల్లా మడకశిర మండలం కదిరేపల్లిలో ఉండే ఈ నరసింహమూర్తి అనేటోడు కర్ణాటక రాష్ట్రం పావగడ తాలూకా అరసికేరలో ఉండే రమాదేవి అనట ఆమెతో పరిచయం పెంచుకొని ఆమె కంటే ఎక్కువ ఆమె పేయి మీద ఉన్న బంగారం మీదే పాయిరం పెంచుకున్నట. మరి అంతకుముందే అలవాటు ఉందో తర్వాతనే అలవాటు పడ్డాడో గాని బెట్టింగ్ యాప్లకు బగ్గా అలవాటు పడ్డాడట. ఇక ఉన్న పైసలన్నీ ఊడపోయినాక రమాదేవి పేయి మీద ఉన్న బంగారం కొట్టేసి చేసిన అప్పులు కట్టి మళ్ళా ఫ్రెష్గా బెట్టింగ్ ఆడొచ్చని ప్లాన్ వేసి కర్ణాటకలో ఉండే రమాదేవికి మా ఊరు చూద్దురమ్మని మాయమాటలు చెప్పి రప్పించి అడవిలోకి తీసుకుపోయి యూట్యూబ్లో చూసి నేర్చుకున్న మర్మకలను ప్రయోగించి మర్డర్ చేసిండట.
నిందితుడు యూట్యూబ్ ద్వారా నేర్చుకొని చంపాను అని మాకు విచారణలో తెలిపాడు. తర్వాత ఆమెని అక్కడే చంపేసి మళ్ళీ మడకశిర టౌన్లోకి వచ్చి ఒక పార కొనుక్కొని వెళ్ళి అప్పుడు అది వర్షాకాలం, వర్షాలు పడుతున్నాయి. సో పారతో తవ్వి ఆమెను పూడ్చిపెట్టి ఆ పారని తీసుకుని వెళ్ళిపోయాడు అక్కడి నుంచి.
ఇక అప్పటికప్పుడే ఊళ్ళోకి పోయి ఓ పార కొనుక్కొచ్చి పొక్కదోడి మీద మీద ఊడ్చిపోయిండట. ఇదంతా జరిగి 4 నెలలు అయింది. అయితే మొన్న 15 రోజుల కింద ఓ గొర్రెల కాపరికి సగం పుర్రె బయటికి అవపడ్డదట ఈ రమాదేవిది. ఇవలో మనిషిదే ఈ పుర్రె అని గుర్తుపట్టి మడకశిర పోలీసు వాళ్ళకి చెప్తే వచ్చి చూసి చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్లలో ఎవరన్నా మిస్సింగ్ కేసులు నమోదైనాయా అని చూస్తే ఇదే వయసున్న రమాదేవి మిస్ అయిందని తెలిస్తే ఓ మనిషి దొరికింది చూతుర్రమ్మని వాళ్ళ తల్లిదండ్రులను అక్కచెల్లెలను పిలిపిస్తే వచ్చి చూసి ఈ రమాదేవినని కన్ఫర్మ్ చేసిరట. ఇక Ramadevi cell phone call data enquiry చేస్తే ఈ నరసింహమూర్తి గారి నెంబరు ఉందట. ఇక అప్పటికే వాడు తురుమని పరారైపోయిండట ఎప్పుడో. ఇక వాని మీద నిఘా పెట్టి దొరకబట్టిరట.
ఈ అమ్మాయిని నమ్మించి తీసుకొచ్చి ఆ ఏరియాకి తీసుకొచ్చి ఆ అమ్మాయిని చంపేసి ఇసుకలో పూడ్చిపెట్టి ఆ అమ్మాయి దగ్గర ఉన్న గోల్డ్ ఇయర్ స్టడ్స్, చైన్ ఒకటి, తర్వాత కమ్మలు, ఇవన్నీ తీసుకొని పోవడం జరిగింది. అతను కూడా కన్ఫెస్ అయినాడు, ఏ విధంగా చేసింది మాకు అన్ని క్లియర్ గా చెప్పినాడు. సీనా పర్ఫెన్స్ కూడా చూపించినాడు. తర్వాత గోల్డ్ కూడా ముత్తూట్ ఫైనాన్స్ లో లోన్లో పెట్టేసి తర్వాత ఒక ఆచార్యకి అమ్మినాడు. ఆ గోల్డ్ కూడా రికవర్ చేయింది.
కానీ బెట్టింగ్ యాప్లు చేయబట్టి ఎన్ని దారుణాలు జరుగుతున్నాయి చూడు. బెట్టింగ్ యాప్లు ఓ కారణమైతే బంగారం రేటు పెరుగుడు, సోషల్ మీడియాలో చూసి ఐడియాలు నేర్చుకున్నాడు. ఒక్క మర్డర్ వెనక గిన్ని తీర్ల కారణాలున్నాయి చూడు. అయినా వీంది మొదటి సంది క్రిమినల్ మెంటాలిటీనట. చేయదలుచుకున్నాడు చూసన్నా చేస్తాడు, చూడకున్నా చేస్తాడు. ఇంట్లో యూట్యూబ్ నేర్పిన మర్మకళ తప్పే ఉంటుంది కదా. ఏడన్నా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఏది నేర్చుకోవాలనేది మన మీద డిపెండ్ అవుతుంది, అంతే కదా.
ఆంధ్రాల వాట్సాప్ సర్వీస్ పేరుతోటి పబ్లిక్కు తిప్పలు లేకుండా హైటెక్ పద్ధతిలో అన్ని తీర్ల సేవలు అందిస్తుంది అక్కడి సర్కారు. ఇంత ఆన్లైన్ జమానాల ముసలోళ్లకు, వితంతువులకు, దివ్యాంగులకు ఇచ్చే పింఛన్లు ఎందుకు ఇంకా చేతుల పొంటిస్తుర్రో సమజైతలేదు. అరే సచివాలయ ఉద్యోగులకు ఇచ్చి పింఛన్లు వంచిపెట్టుర్రంటే దొంగ చేతికి తాళం ఇచ్చినట్టే అయిపోయా.
దొంగ చేతికి తాళం ఇచ్చినట్టు కంచే చేను మేసినట్టు చేస్తున్నారు కదా కొందరు సచివాలయ ఉద్యోగులు ఆంధ్రాల. ఒక తారీఖు వస్తే అయిపోయా ముసలోళ్లకు, వితంతులకు, దివ్యాంగులకు వంచువని సర్కారులు పింఛను పైసలు పంపుతుంటే కొంతమంది సచివాలయ ఉద్యోగులు అన్ని పైసలు కళ్ళ ముంగడ కనబడుతుండే వరకు ప్రాణం దరియక ఇగో ఆ పైసలు పట్టుకొని ఉడాయిస్తున్నారు ఇట్లా. పోయిన నెల ఎన్టీఆర్ జిల్లాలో ఓడు బెట్టింగ్ యాపుల పైసలు పోగొట్టుకున్నా ఇక మీరు కాదంటే సావే గతి అని వీడియో తీసి ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేసి 8 లక్షలతోటి ఉడాయించిండు కదా. ఇక అది మరవక ముందే అదే ఎన్టీఆర్ జిల్లా కంచికచెర్ల 3వ వార్డుల పింఛన్లు వంచేతందుకు అసిస్టెంట్ వెల్ఫేర్ కోలు వెలుగబెడుతున్న తోట తరుణ్ అనేటోడు 7.5 లక్షలు పట్టుకొని గిల్లి అయిపోయిండు. పాపం పింఛన్దారుల నోట్లే మన్ను కొట్టిండు. ఆఫీసర్లు కేసులు పెట్టిరు వాని మీద. ఇది మొదటిసారి కాదట, ఇంతకు ముందు కూడా వీడు ఇదే పని చేసిండట. అయినా కూడా దొంగోనికే మళ్ళా పైసలు ఇచ్చి పంపిరంటే పెద్ద ఆఫీసర్ల పనితనం ఎట్లున్నదో చూడురిగా. వాని ముచ్చట అట్లున్నదా? తిరుపతి దగ్గరున్న సత్యవేడు మండలం కాలామనాయుడు పేటల పింఛన్లు వంచురా బాబు అని పైసలు పంపితే 2,63,000 పట్టుకొని షాహీదుల్లా అనే సుపనాతోడు అడ్రస్ లేకుండా వారిపోయిండు. ఎంపీడీఓ పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండు. పైసలు కొట్టేసిండని కలెక్టర్ సార్ సస్పెండ్ చేసిండు. పైసలు కొట్టేసుకొని పోయినాక వాడిని సస్పెండ్ చేస్తే పాయిదేమున్నది, కొలువే ఊడవీకాల గాని. అది అట్లున్నదా? ఇంకా ఉడవలే ముచ్చట. ఒకరిని చూసి ఇంకోరు నేర్చినట్టు, ఒకరి నుంచి ఇంకోరికి కరోనా రోగం అంటుకున్నట్టు ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం కేతగుడి కాడ వెల్ఫేర్ అసిస్టెంట్ కొలు వెలుగబెడుతున్న మల్లిక అనే అమ్మగారు కూడా గదే పని చేసింది. మేడం గారు అయితే 5-10 చాలది కొడితే ఏను కుంభస్థలం కొట్టాలన్నట్టు 15,36,000 పట్టుకొని ఆటోలు వస్తుంటే దొంగలు కొట్టేసిరని చెప్పి పెన్షన్దారులకు షాక్ ఇచ్చింది. దొంగలు వచ్చి కొట్టేసిర్రా తమరే ఆ దొంగన అన్నది ఇక పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తురట. ఇట్లా ఏడి కాడ ఏగిడిచిన భూతాల లెక్క సిబ్బందోళ్ళే పందికొక్కు లెక్క పింఛను పైసలు దోసుకపోతుంటే ఎట్లన్నట్టు? అందరికీ ఆధార్ కార్డులు ఇచ్చుడు సాధ్యంగా అందరి అకౌంట్లలో పైసలేసుడు ఎందుకు సాధ్యం కాదు? ఎట్లయినా ఆధార్ కార్డు చూయించి ఏలిముద్రలేసి పైసలు ఇడిపించుకునే సవలతు ఉండనే ఉండే. మరి సర్కారు ఏమన్నా ఆలోచన చేసి సచివాలయం సిబ్బందులతోటి పింఛన్లు వంచేది బంద్ చేస్తేనే బెటర్ అని అంటున్నారు. అప్పుడైతే వాళ్ళకి ఏ కమిషన్లు ఇచ్చుడు ఉండయి, అలా తోక చుట్టూ తిరిగేది ఉండదని అంటున్నారు పింఛన్దారులు. మరి చూడాలి ఏం చేస్తుందో సర్కారు.
బాయిలర్ కోళ్ళను చూడంగానే అబ్బా కోసి కూర వండుకొని తింటే ఎంత కమ్మగుంటుంది, నూనెల కరకరలాడేటట్టు గోలిచ్చిన చికెన్ పకోడీ తింటే ఎంత బాగుంటుందో, దమ్ బిర్యానీ చేసుకొని తింటే ఇంకా మస్తు ఉంటుంది అని అనిపిస్తుంది చాలా మందికి. కానీ అదే బాయిలర్ కోళ్ళు కనుక అనంత్ అంబానీ సెటు కనిపిస్తే అవి కోత కోతున్నాయని తెలిస్తే ఎట్లుంటుందో తెలుసునా? ఇగో గిట్లుంటుంది.
పుణ్యం కోసమో పురుషార్థం కోసమో తెలియదు గాని రిలయన్స్ కంపెనీ ఓనర్ ముఖేష్ అంబానీ సేటు కొడుకు అనంత్ అంబానీ సేటు మొన్నటి సంధి పాదయాత్ర చేస్తుండు కదా. పాదయాత్ర అంటే 5-10 కిలోమీటర్లు కాదు, గుజరాత్ రాష్ట్రం జామ్నగర్కి వెళ్ళి యూపీ మధురలో ఉన్న కృష్ణ పరమాత్మని గుడి దాకా ఏకంగా 140 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తుండట. ఇక తన వల్ల ట్రాఫిక్ తిప్పాలు పెరగొద్దని రాత్రిపూటనే ఎక్కువ పాదయాత్ర చేస్తుండట మంచోడు చూడు. అయితే అది కాదు మనం ఇవాళ చెప్పుకోవాల్సిన అసలు ముచ్చట. సేటు నడిచే తొవ్వంట బ్రాయిలర్ కోళ్లను చికెన్ సెంటర్లకు సప్లై చేస్తున్న ఓ వ్యాను రోడ్డు పంట ఆగి కానొచ్చింది. ఇక అట్ట నడుచుకుంటూ పోతుంటే వ్యాన్ బోన్లో ఉన్న కోళ్ళన్నీ కియావ్ కియావ్ అని పెట్టేలోలి నచ్చినట్టుంది. వెంటనే వ్యాన్ కాడికి పోయి ఏడి తీసుకుపోతున్నారు ఈ కోళ్లను, ఏం చేస్తారు అని మొత్తం ఆరా తీసిండు. ఇక వీటిని చికెన్ సెంటర్లకు కోతకు తీసుకుపోతున్నారని తెలిసి చలించిపోయిండు. వెంటనే ఈ కోళ్ళన్నింటినీ ఇడిచిపెట్టుర్రి, వాటి రేట్ ఎంతనో చెప్పు, దానికి డబల్ రేట్ ఇస్తా అని ఓ కోని పట్టుకపోయి స్వయంగా చేతులతో చెట్ల పంట ఇడిచిపెట్టి కదిమ కోళ్ళన్నింటినీ ఇడిచిపెట్టమన్నాడట. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో చూసి సేటు మరీ గింత సెన్సిటివా, మరట్లయితే వంతారాల పులులు సింహాలను కూడా పెంచుతుండు కదా, అవి శాకాహారులు కావు కదా, వాటికి మటన్లు చికెన్లు పెడతలేడా, కూరగాయలు పాలు పెట్టి పెంచుతుండా అని కామెంట్లు పెడుతున్నారు. బ్రాయిలర్ కోళ్లను కోస్తారని తెలిస్తేనే తట్టుకుంటలేడంటే తొడుక్కున్న 36 లక్షల జర్కిన్ కోటు ఓ మొసలి చర్మంతో చేసిందని తెలిస్తే ఇంకెంత బాధపడతాడో అని ఇంకొందరు సెటైర్లు ఎత్తున్నారు. అయినా ఆ కోళ్లను పొమ్మని ఇడిచిపెట్టినా సొంతంగా ఓ 100 మీటర్ల దూరం నడిచి ఇత్తులో పురుగు పూసో దేవులాడుకొని బతికే కోళ్ళు కావాయే. ఫారంలో పెరిగిన కోళ్ళాయే. ఏడడిచిపెట్టినా ఏ కుక్కలకో నక్కలకో మనుషులకో బలి కావాల్సిందేనాయే. గసంటి కోళ్ళ మీద జాలి చూపెడితే ఏం ఫాయిదా? హీగిట్లా డబల్ రేట్లు ఇచ్చి కోళ్ళను ఇడిపించిండని తెలిస్తే కోళ్ల ఫారాలంతా అనంతంబానీ సేటు పాదయాత్ర చేస్తున్న తొవ్వంట కోళ్ల వ్యాన్లను లైన్లు కట్టిస్తారేమో అనుకుంటా కామెంట్లు చేస్తున్నారు. కానీ మా బ్రాయిలర్ కోళ్ల మీద కూడా అయ్యో అని జాలి చూపెట్టే మనుషులున్నారా ఈ భూమి మీద అని ఎంత ఆశ్చర్యపోయినాయో సేటు చేతుల ఫ్రీడమ్ పొందిన ఈ కోళ్ళన్నీ.
చేపల ఫ్రై, చేపల కూర, చేపల పులుసు, చేపల శన, చేపల తొక్కు, ఇట్లా చేపలల్లో ఎన్ని ఎరైటీలు ఉన్నాయో అన్ని ఎరైటీలు అండక తిన్నారట ఒక ఊరోళ్ళు. ఒక ఊరు ఊరందరి ఇండ్లల్లా చేపల కూరనే ఉందట. అగో ఊరు ఊరంతా చేపల కూరనా? ఎందుకు అట్లా మరి?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం కుర్నవల్లి కాడ ఊరు ఊరంతా చేపల షికారికి వచ్చిర్రిట్లా. ఒకలేమో నీళ్ళను జోక్కుంటొస్తే ఇంకోలు ఒలలు ఊతం పట్టుకొని చేపలు పట్టుడు, పట్టినోళ్ళకు పట్టుకునని చేపలిగా. ఒలలు లేనోళ్ళు చీరలు చెద్దర్లు పట్టుకొచ్చి చేపల షికారు చేసిర్రు. మడుగును మొత్తం ఇట్లా చల్లిర్రు. ఉడ్డవరకల కానుంచి బొమ్మలు, బొచ్చలు, రవ్వులు, కొర్రమాటలు దేన్ని ఇడిచిపెట్టకుండా బురదను బయటకు చల్లి మరీ చేపలు పట్టిర్రు. ఇక ఇంట్లో కొన్నిటిని పులుసు పెట్టుక తింటే ఇంకొన్నిటిని ఎండబెట్టుకొని వట్టి చేపలు చేసుకొని తింటారు కావచ్చు. ఊర్లో చేపలు పడుతురని తెలిసి వేరే పనులకు పోయేటోళ్ళు కూడా బంద్ అయ్యి చెర్ల చేపల షికారుకు వచ్చిరట. ఉత్త చేతులతోటి ఎవ్వరు పోలేదు. ఇక అందరికి మంచిగానే 3-4 పూటల పులుసు పెట్టుకునే మందం మంచిగానే దొరికినాయట. ఎండాకాలం గోలే చెరువులేండిపోతే ఊర్లలో ఇక గిదే షికారు ఉంటుంది అందరికీ.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.